ఆసియా కప్ ముగిసిన ట్రోఫీ వివాదం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. పీసీబీ చీఫ్, ఏసీసీ ప్రెసిడెంట్ గా ఉన్న మోసిన్ నఖ్వీ నుంచి ట్రోఫీ అందుకునేందుకు భారత జట్టు నిరాకరించడంతో వివాదం మొదలైంది. అయితే నఖ్వీ ట్రోఫీ తీసుకుని వెళ్లిపోవడం మరింత దుమారాన్ని రేపింది. దీనిపై బీసీసీఐ కూడా సీరియస్ గా రియాక్ట్ కావడం, ఐసీసీకి ఫిర్యాదు చేయడంతో నఖ్వీ ట్రోఫీని యూఏఈ క్రికెట్ బోర్డుకు అప్పగించాడు. ఇదిలా ఉంటే ఈ మొత్తం వివాదంపై మాజీ క్రికెటర్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. భారత్ చేసింది కరెక్టేనని పలువురు అంటుంటే, కొందరు విదేశీ మాజీలు మాత్రం క్రీడా స్ఫూర్తికి విరుద్ధమంటూ అభిప్రాయపడుతున్నారు. తాజాగా ఈ జాబితాలో సౌత్ ఆఫ్రికా మాజీ క్రికెటర్ ఏబీ డివిలియర్స్ చేరాడు. టీమిండియా టైటిల్ తీసుకోకుండా తప్పు చేసిందని సౌత్ ఆఫ్రికా క్రికెట్ దిగ్గజం ఏబీ డివిలియర్స్ అన్నాడు. ట్రోఫీ అందజేసే వారి విషయంలో టీమిండియా అసంతృప్తిగా ఉండడం వెనుక కారణం అందరికీ తెలుసన్నాడు. కానీ క్రీడల్లోకి రాజకీయాలను తీసుకురావద్దని సూచించాడు. తన యూట్యూబ్ ఛానల్ వేదికగా ఈ వ్యవహారంపై రియాక్ట్ అయిన డివిలియర్స్ భారత్ తీరును పరోక్షంగా తప్పుపట్టాడు. నేరుగా విమర్శించకుండా రాజకీయాలు చేయవద్దని సూచించాడు. క్రీడలకు ఎప్పుడూ రాజకీయాలు దూరంగా ఉండాలన్న ఏబిడి భారత్ ట్రోఫీ అందుకోకపోవడం బాధగా అనిపించిందన్నాడు. భవిష్యత్తులో ఈ సమస్యలన్నీ పరిష్కరించుకుంటారని ఆశిస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. ఇలాంటి పరిస్థితులు ఆటను, ఆటగాళ్లను చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి నెట్టేస్తాయని అభిప్రాయపడ్డాడు. క్రికెట్ ఆడుతున్నప్పుడు ఆటపైనే ఫోకస్ పెడదామంటూ పిలుపునిచ్చాడు. ఇదిలా ఉంటే ఆసియా కప్ టీమిండియా ఆట తీరుపై డివిలియర్స్ ప్రశంసలు కురిపించాడు. భారత్ ప్రస్తుతం షార్ట్ ఫార్మాట్లో అత్యంత బలంగా ఉందని కితాబిచ్చాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ కు సమయం దగ్గర పడుతున్న వేళ మిగిలిన జట్లతో పోలిస్తే టీమిండియానే టైటిల్ రేసులో ముందుంటుందని అంచనా వేశాడు.